నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జై హనుమాన్, జై శ్రీరామ్. హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం వల్లాల తోట, శ్రీరామ్ నగర్, PCK తోటలోని స్వయంభూ పంచముఖ సహిత వీరాన్ బాలాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేడుకలు నిర్వహించారు. ధర్మకర్త వల్లాల విశ్వేశ్వరరావు, ప్రధాన అర్చకులు ముడుంబై పవన్ కుమార్ ఆచార్యులు ఆధ్వర్యంలో బాలాంజనేయ స్వామి వారికి విశేష పంచామృతాలతో అభిషేకం, సహస్రనామార్చన, మంగళ నీరాజనాల అనంతరం పన్నెండు గంటలకు మహా అన్నప్రసాద వినియోగం చేశారు. ఈ సందర్భంగా పవన్ కుమార్ ఆచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. భక్తులు అధిక సంఖ్యలో జన్మోత్సవం, అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారన్నారు. దేవాలయం అభివృద్ధికి ధన, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు.
శతం దీర్ఘమాయు. మా బ్యాచ్ నా బ్యాచ్ ఒకసారి ఖమ్మం టీవీ చూపించండి. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై బోలో సీతారామచంద్ర స్వామికి, రామభక్త హనుమాన్కి. అయ్యా ఈరోజు వైశాఖ మాసిక కృష్ణాయాం
లోగైనా
వైశాఖ మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఈరోజు వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం శనివారం నాడు స్వామివారు జన్మించారు.
లోగైనా.
ఆ అంజనీ గర్భమున వాయుసుతుడు, కేసరి నందనుడు మరియు ఆ యొక్క రామదూత. ఆ స్వామివారు గత వందేళ్లుగా మన దేవాలయంలో ఖమ్మం పట్టణంలో స్థానిక ప్రజలందరినీ కాపాడుకుంటూ స్థానిక యొక్క పట్టణానికి వాస్తు దోషం ఉంటే ముందుగా వెలిసిన స్వామి దగ్గర నుంచి మన స్టార్ట్ నాకు ఇప్పుడు నీ కుదరదు, నువ్వు మొత్తం పూర్తి తీసుకొస్తే సాయంత్రం ముందు తీసుకొస్తే నువ్వు తీసుకొస్తావు.
అయ్యి అక్కడ వీడు అక్కడ ఉందిగా.
మంగళవారం మంచి పూజ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. రైట్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు వైశాఖ బహుళ దశమి శనివారం, స్వామివారి పుట్టిన వారం. మన బాలాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమ జన్మదినోత్సవ సందర్భంగా, హనుమ జయంతి సందర్భంగా మన దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా యాజమాన్య దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి చక్కగా భక్తులంతా కూడా వారి వారి యొక్క స్తోమతను బట్టి ధన వస్తువులను సహకరించి కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి దేవాలయ చైర్మన్ నోలా విశ్వేశ్వరరావు గారు మరియు నీలం అనంత్ కుమార్ మరియు కురవాడ సుధాకర్, గరికపాటి సత్యనారాయణ, అనిత గారు, తాజ్ బేకరీ మరియు వంకాయల కార్తిక్ గారు, బూర్ల శ్రీనివాస్ గారు మరియు మిట్టపల్లి సత్యనారాయణ గారు మరియు జంగిలి లింగేస్వామి ప్రతి సంవత్సరం మనకు కూరగాయల దాత. ఈ విధంగా వాసు గారు మరియు కోయిల వీరభద్రం గారు, స్థానికంగా ఉన్న అందరూ భక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం వారు భుజస్కంధాలపై వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున దేవాలయం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ చక్కగా ఈ హనుమ జయంతి కూడా మీరందరూ చక్కగా, ఈరోజు వాతావరణం కూడా చాలా చక్కగా ఉంది. ఎండ లేక ఎండ లేకుండా చల్లటి హాయి గొలుతున్నది. ఈ వాతావరణంలో అందరూ చక్కగా స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఆ బాలాంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా మనవి. జై శ్రీరామ్. వీర బాలాంజనేయ స్వామి దేవస్థానం, వల్లాలవారి తోట, పీసీకే తోట, Sriram Nagar, Khammam three town, near Vasavi garden. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాజా రామచంద్ర ప్రభు की రామచంద్ర ప్రభు की, రామభక్త హనుమాన్ की జై శ్రీరామ్. అన్నదాత సుఖీభవ, అన్నదాత గట్టిగా అన్నదాత, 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 అన్నదాత. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్నప్రసాదం అండి, అన్నప్రసాదం అమ్మా.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జయ బోలో సీతారామచంద్ర స్వామికి, రామభక్త హనుమాన్కి.